ఈరోజు మా uma madeti's kitchen అండి. నేను చేస్తున్న దేవి నవరాత్రులు మన తెలుగు వాళ్ళ ప్రత్యేక సాంప్రదాయ ప్రసాదాల్లో ఆఖరి రోజు అయిన 9వ రోజు ఆవిరి కుడుం Boorelu, బెల్లం పాకం గారెలు చేసి చూపిస్తున్నాను. ముందుగా మనం ఆవిరి కుడుం Boorelu కావాల్సిన పదార్థాలు చూద్దాం. దానికి నేను ఒక పావున్నర గ్లాసున్నర పెసరపప్పు తీసుకున్నాను. దానికి ఎంత పెసరపప్పు తీసుకుంటామో మనం పంచదార కూడా అంతే తీసుకోవాలి. పంచదార గ్లాసున్నర తీసుకున్నాను. కొబ్బరి బూరెల్లోకి, జీడిపప్పు, కిస్మిస్లు ఈ రెండు వేయించడానికి సరిపడా నెయ్యి, ఇలాచీ పొడి నేను పంచదార వేసి మిక్సీ చేసుకున్నాను. అలాగే సోయ పిండికి పైన మనం బూరెలకి పై పూత పిండికి మినపప్పు ఒక అర గ్లాసు, బియ్యం అర గ్లాసు తీసుకున్నాను. వాటిలో కలపడానికి కొంచెం గోధుమ పిండి ఒక 2 స్పూన్లు కలుపుతాను, ఇదంతా కలపను. అలాగే దాంట్లోకి కొంచెం పంచదార, కొద్దిగా ఉప్పు కూడాను. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకుందాం. మనం ఈ వీలైతే మనం ముందు పప్పు బియ్యం మిక్సీ చేసుకొని ఒక గంట 2 గంటల ముందు మనం మెత్తగా మిక్సీ చేసి పక్కన పెట్టుకుంటే కొంచెం పులిస్తే బూరెలు ఇంకా పూర్ణాలు గుల్లగా వస్తాయి. ముందు మిక్సీ చేసుకోవాలి. అలాగే ఈ పెసరపప్పు కూడా మనం బాగా కడిగేసి ఇప్పుడు మిక్సీ చేసేసుకొని ఆవిరి మీద ఇడ్లీలా పెట్టేసుకుందాం. మనం ఈ పెసరపప్పుని వాటర్ లేకుండా తీసి, వాటర్ వేయకూడదు, వాటర్ లేకుండా మిక్సీ వేసుకోవాలి. మిక్సీ వేసుకొని కొంచెం బరగ్గానే, మరీ మెత్తగా అవ్వకూడదు, కొద్దిగా సాల్ట్ ఒక్క పావు స్పూను సాల్ట్ వేసుకొని మనం మిక్సీ చేసుకోవాలి. అసలు వాటర్ లేకుండా బరగ్గా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు నేను మిక్సీ పట్టుకున్నాను. కొద్దిగా కొంచెం ఉప్పు వేసుకున్నాను, పావు స్పూన్ కొంచెం తక్కువగా వేసి మిక్సీ పెట్టుకున్నాను. దీన్ని కొంచెం ప్లేట్లకి నెయ్యి రాసాను. ఇప్పుడు మనం ఇవి ఇలా ఇడ్లీలా పెట్టేసుకొని ఇడ్లీ పాత్రలో పెట్టేసుకోవటమే. ఒక 7 నిమిషాలకంతా ఉడికిపోతాయి, తొందరగా ఉడికిపోతాయి ఇవి. అందుకనే మనం వాటర్ వేయకుండా ఉంటే ఇలా ముద్దగా ఉంటాయి అన్నమాట. నేను ఇందులో కొంచెం వంట సోడా కూడా కలిపాను, ఎందుకంటే మనం రుబ్బితే, రోల్లో రుబ్బితే వంట సోడా కలపక్కర్లేదు. మిక్సీ వేసాను కాబట్టి కొంచెం వంట సోడా చిటికెడు వేసాను. ఈ ఇడ్లీలు ఉడికేసరికి మనం ఈ పై పూత పిండికి మినపప్పు బియ్యం కూడాను మిక్సీ చేసుకుందాం. ఫస్ట్ మినపప్పు మిక్సీ వేసేసుకుందాం, మెత్తగా చేసుకోవాలి. మినపప్పు అయిన తర్వాత బియ్యం కూడా చేసుకుందాం.
మనం ఈ పప్పు ఇలా ఎంత మెత్తగా ఉండాలి. మినపప్పు, నేను మినపప్పు మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడు ఇది తీసేస్తున్నాను. మనం మినపప్పు మిక్సీ చేసిందంతా ఇది బౌల్లో తీసుకుందాం. ఇప్పుడు బియ్యం కూడా వేసుకుందాం. ఈ బియ్యం కూడాను, బియ్యంకి కొంచెం బాగా నీరు తక్కువ వేసుకొని వేయాలి, లేకపోతే బాగా ఒకవేళ తిరగట్లేదని వాటర్ వేసామంటే చాలా పలచగా అయిపోతుంది. మనకు సోయపిండి గట్టిగానే ఉండాలి, పలచగా ఉండకూడదు. ఇప్పుడు బియ్యం ఇంత మెత్తగా ఉండాలి చూడండి. నీళ్ళు అసలు వేయలేదు. ఆ బియ్యాన్ని ఎలా తిప్పితే సరిపోతుంది. మరీ తిరగలే అంటే బ్లేడ్కి తక్కువగా ఉండి తిరగకపోతే ఊరుకునే ఇలాగ ఒక స్పూన్ వాటర్ వేస్తే సరిపోతుంది. ఇది బాగా పలచబడిపోతుంది. ఇంత మెత్తగా ఉండాలి. మనం కావాలంటే ఇలా గట్టిగా రుబ్బుకొని మనం కలిపిన తర్వాత అవసరమైతే నీళ్ళు కలపచ్చు, కానీ ముందు మాత్రం వీలైనంత మనం పలచగా లేకుండా చూసుకోవాలి. మనం ఇప్పుడు ఈ మినప్పప్పు బియ్యపిండి ఇలా తీసుకున్నాం కదా, ఇలాగ ఇంత చిక్కగా ఉండాలి. దీంట్లోకి కొంచెం సాల్ట్, అంతే, ఒక పావు స్పూన్ కూడా తక్కువగా ఉంటుంది సాల్ట్. అలాగే గోధుమ పిండి కొంచెం పుల్లగా మెత్తగా వస్తాయన్నమాట, అందుకని కొంచెం ఒక స్పూన్కి. అలాగే షుగర్ కూడా కొంచెం, గోధుమ తీపిగా ఉంటేనే బాగుంటుంది, అందుకని ఒక 2-3 చెంచాలు వేసుకోవచ్చు మనం తినే తీపి బట్టి. ఇప్పుడు ఇదంతా మనం బాగా కలిపేసుకుని ఉంచుకుందాం. ఇడ్లీలు ఉడికేసరికి మనం ఒక గంటన్నర 2 గంటల ముందు ఈ ప్రాసెస్ చేసుకొని పక్కన పెట్టుకొని అప్పుడు పెసరపప్పు రుబ్బుకొని ఇడ్లీలు పెట్టి చేసుకుంటే ఆ 2 అవర్స్కి ఇది బాగుంటుంది. బాగా పులిస్తే బాగా గుల్లగా వస్తాయి Boorelu. మనం ఇప్పుడు ఉడికేయలేదో చూద్దాం. అంటుకోవట్లేదు చేతికి, అంటే ఉడికిపోయినమాట. స్టవ్ కట్టేద్దాం. కట్టేసి నేను పావున్నర పప్పు వేసుకుంటే ఇలాగా 2 రేకులు ఇడ్లీలు వచ్చినాయి. వీటిని చల్లారిన తర్వాత మనం ఇలాగా తీసేసుకోవటమే. ఇలా వచ్చేస్తాయి అన్ని ఇడ్లీలు. ఇలాగే తీసుకొని బాగా చల్లారిని. ఇప్పుడు ఈ ఇడ్లీలు చల్లారాయి. చల్లారిన తర్వాత మనం ఇలాగా ముక్కలు ముక్కలుగా చేసేసుకొని చేత్తోని ఇలాగ అంటుంటే పొడి పొడిగా అయిపోతాయి. బాగా చల్లారిపోతే మనం ఇలా ముక్కలు ఇలాగ కొంచెం ముక్కలుగా చేసేసి ఒక్కసారి మిక్సీ తిప్పేస్తే బాగా పొడి పొడిగా వచ్చేస్తాయి అన్నమాట. ఇలా పొడిలాగా అయిపోవాలి ఇవి.
ఇలాగ చేసేసుకోవాలి ఇడ్లీలన్నీ మనం. ఈలోగా పంచదార మనం పాకం పెట్టుకుందాం. మనం ఇప్పుడు ఈ పంచదార వేసుకుందాం. మనం గ్లాసు పప్పుకి గ్లాసు పంచదార లెక్క, గ్లాసు పావు కూడా, తీపి ఎక్కువ తింటే గ్లాసు పావు కూడా వేసుకోవచ్చు. ఇది ఇలా పెట్టేసి కొంచెం వాటర్ వేద్దాము. ఇది కొంచెం జిగురు పాకం రావాలి, జిగురుగా ఉండాలి మనకి గులాబ్ జామున్ పాకం లాగా ఇలాగా చేతికి అంటుకునేలాగా అవ్వాలన్నమాట. అప్పుడు మనం ఆ పెసరపప్పు ఆవిరి ఇడ్లీలన్నీ మనం విడదీసాక ఆ పొడిని ఇందులో వేసి కొబ్బరి ఇలాచీ పొడి వేసి పక్కన పెట్టుకొని ఉండలు చేసుకుందాం. ఇప్పుడు ఆ స్టవ్ వెలిగించుకొని ఇంకో స్టవ్ దాంట్లోని నెయ్యి వేసుకుందాం. వేసుకొని జీడిపప్పులు కిస్మిస్లు వేయించుకుందాం. ఈ పంచదార పాకం మరుక్కు వస్తుంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే కొబ్బరి కూడా వేసుకోవాలి. కొబ్బరితోటి ఇప్పుడు కొబ్బరిలో ఉన్న తేమకి ఇంకా మళ్ళా కొంచెం పాకం పలచబడి మరుక్కు వస్తుంది. మనం కొబ్బరి వేసిన తర్వాత ఇలా ఉడుకు వస్తుంది. ఇప్పుడు మనం ఇందులో ఇలాచీ పౌడర్ వేసుకుందాం. ఇలాచీ పౌడర్ వేసుకొని ఇప్పుడు మనం ఇది ఇడ్లీలు ఇప్పుడు పెసరపప్పు ఆవిరి ఇడ్లీలు విడదీస్తే ఇలా పొడి పొడిలాడుతుంది అనమాట. ఇలాగా ఎక్కడ ఉండలు లేకుండా గడ్డలు లేకుండా శుభ్రంగా విడదీస్తాం. ఇప్పుడు ఇది స్టవ్ కట్టిన తర్వాత మనం దీంట్లో అది వేసి బాగా కలిపేసుకోవటమే. చల్లారిన తర్వాత ఉండలు చేసుకొని మనం పూర్ణాలు వేసేసుకోవటమే. ఇప్పుడు జీడిపప్పులు వీటికి ఎక్కువగాను సన్నగా చిన్న చిన్నవి ముక్కలు చేసుకోవాలి. అవి పంట కింద బూరెల్లో తగులుతుంటే బాగుంటుంది. అందుకని చిన్నగా ఎక్కువగా ఉంటే బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు స్టవ్ కట్టేస్తున్నాను నేను. అయిపోయింది, పాకం తయారైపోయింది. కొద్దిసేపు ఆగిన తర్వాత నేను అప్పుడు కలిపేస్తాను ఇందులో. ఇప్పుడు మనకి పాకం తయారైంది కదా. ఇప్పుడు ఇందులోనే ఇప్పుడు అంతా వేసేసుకుందాం. ఇదంతా పట్టేస్తుంది మనకు కరెక్ట్గా లెక్క. గ్లాస్ పెసరపప్పు అయితే గ్లాసు పావు పంచదార, లేదు అంటే గ్లాసు కరెక్ట్గా సరిపోతుంది. తీపి ఎక్కువ తినేవాళ్ళు గ్లాసు పావు. ఇదంతా పట్టేస్తుంది. అలాగే ఈ జీడిపప్పు వేయించుకున్న జీడిపప్పు కిస్మిస్లు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఇదంతా అంతా పీల్చుకుంటుంది. పీల్చుకొని అట్లా మనం ఉండ చేసుకుందాం. బాగా కలుపుకొని స్టవ్ వెలిగించుకున్నాను. డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకుందాం. ఇంకా ఆయిల్ వేసుకుందాం, ఇది చాలదు డీప్ ఫ్రై కదా. ఈ ఆయిల్ ఇలాగా ఆయిల్ కాగేసరికి మనం ఇలాగ ఇలా చక్కగా ఉండలు అయిపోతాయి అన్నమాట. పాకం అంతా పీల్చుకుంది. పొడి పొడిలాడుతాను పొడి మనం వేసిన పొడికి. ఇప్పుడు మనం ఇలాగా ఉండలు చేసుకోవటమే. ఇలాగ ఇవంతా ఉండలు చేసుకొని మనం సోయపిండి కలిపి ఉంచుకున్నాం కదా ముందు, అందులోనే చూసుకొని పలచదనం కొంచెం పలచబెట్టుకొని డిప్ చేసుకొని వేపేసుకుంటే Boorelu రెడీ అయిపోతాయి. ఈ మిశ్రమం అంతా మనం ఇలా ఉండలు చేసుకుందాం. ఇవి మనం అన్నీ ఇలా ఉండలు చుట్టేసుకున్నాం. ఇప్పుడు ఇది కూడా మనం తయారు చేసుకుందాం. సోయపిండి ఎంత చిక్కగా ఉంది. ఇప్పుడు మనం కొద్దిగా వాటర్ కలుపుకోవచ్చు. మనం ఎప్పుడైనా కానీ ఏదైనా అంటుకుంటుంది అనుకున్నప్పుడు మూకుళ్ళు వేస్తే కొద్దిగా చింతపండు వేసేస్తే అంటుకోవు. ఇంకా ఇప్పుడు మనం ఈ బ్యాటర్లోనే వేసుకొని ఇలా వేసుకుందాం ఒక్కొక్కటిగా. ఇలా అన్నీ వేసుకుందాం. మంట తగ్గించుకుందాం. ఒక 4. ఇప్పుడు ఇలాగ అన్నీ ఈ కలర్లోకి వచ్చిన మనం ఒక పేపర్ నాప్కిన్ వేసుకొని ఈ కలర్లో అన్నీ తీసుకుంటే బాగుంటుంది. కరెక్ట్గా అవుతాయి ఇవి. మనం ఇవి స్పూన్తో వేసాం కదా, కొందరికి స్పూన్తో కుదరకపోవచ్చు. అప్పుడు ఇలాగా వేసేసుకొని అంతే, ఇలా వేలుతో అనేసి అలా వదిలేయడమే.
వస్తే ఈజీగా అవుతుంది. మనం దోశలకు రుబ్బుకున్నట్టే రుబ్బుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఫస్ట్ గట్టిగా రుబ్బుకోవటం ఒక్కోసారి పలచబడిపోతే, పంచదార వేసిన తర్వాత పలచబడిపోతే ఇలాగా నూనెలో వేయంగానే ఈడిపోతాయి అన్నమాట. అందుకని మనం ఫస్ట్ గట్టిగా రుబ్బుకుంటే మనం కావాలంటే పలచబెట్టుకోవచ్చు. ఇదిగో ఇలా ఇలా పలచబెట్టుకుంటే అలా వస్తాయి అన్నమాట. ఇలాగా దోశలు రుబ్బులాగే పలచబెట్టుకోవాలి. మనం పంచదార కలిపే పలచబడుతుంది, అందుకని స్టార్టింగ్ మనం గట్టిగా రుబ్బుకోవాలి. అప్పుడు మనం వేసేటప్పుడు కావాల్సినంత వాటర్ కలుపుకొని పలచగా కలుపుకుంటే సరిపోతుంది. మనం ఈ వేస్తున్నప్పుడు ఒక్కొక్కసారి అంటుకుంటే అలాంటప్పుడు మనం చాకుతోని ఇలాగనేస్తే విడిపోతాయి అన్నమాట. ఒకదానికొకటి అంటుకోకుండా అప్పుడు చక్కగా వస్తాయి అన్నమాట. ఇలాగా ఎక్కువ వేసినప్పుడు అంటుకుంటాయి, అలాంటప్పుడు ఇలాగనేస్తే విడిపోతాయి అవి. నవరాత్రుల సందర్భంగా మనం అనుకున్న ప్రత్యేక ఆంధ్ర మన తెలుగు సాంప్రదాయ ప్రసాదాల్లోని ఈరోజు 9వ రోజు ప్రసాదం నేను చేస్తాను అనుకున్న Boorelu గారెల్లోని పాకం గారెల్లోని Boorelu పూర్తయిపోయినాయి. ఇప్పుడు ఈ పెసరపప్పు ఆవిరి Boorelu పూర్తయినాయి. ఇవి మనం అమ్మవారికి నైవేద్యంగా సమర్పించేద్దాం. మనం అమ్మవారికి నైవేద్యం చేసి సమర్పించిన తర్వాత మనం వీటిని ఇలాగా విడదీసుకొని మనం ఇందులో నెయ్యి వడ్డించుకొని తింటే చాలా బాగుంటాయి పెసరపప్పు Boorelu. చాలా చాలా మెత్తగా చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో Boorelu, మెత్తగా వస్తాయి, చాలా బాగుంటాయి ఇవి, చాలా టేస్టీగా ఉంటాయి. మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి.